హలో, నేను ఎలా సంక్రాంతి చేసుకున్నాను అని మీకు డౌట్ రావచ్చు. అవును, మరి హైదరాబాద్లో మనం ఈ మహానగరంలో సంక్రాంతి ఏం చేసుకుంటాం? అందుకని మన మధ్య ఫ్యామిలీతో సహా పండగ ముందు రోజు వెళ్ళిపోయాం. మాది నందిగాం అండి, విజయవాడ దగ్గర. అలా వెళ్తూ ఉంటే కారులో వెళ్తున్నాను. వెళ్తుంటే మధ్యలో ఒక చోట చేరేటప్పటికల్లా మనకి ఈ సెవెన్ రెస్టారెంట్ అని ఒకటి కనపడుతుంది అనమాట. ఆ సెవెన్ రెస్టారెంట్లోకి ఏదో తిందాం కదా అని వెళ్ళాం. వెళ్ళేటప్పటికల్లా అక్కడ చాలా హడావుడిగా ఉందండి. ఇలా మనకి ఎడ్ల బండ్ బండ్లు అనేవాళ్ళు వీటిని, ఎడ్ల బండ్లు కనిపించాయి. అదేవిధంగా మరి తర్వాత అక్కడ హరిదాసులు, ఇలా గంగిరెద్దు మేళం వాయించేటువంటి వాళ్ళు కనపడ్డారు. వాళ్ళు చూడగానే నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు బాగా గుర్తొచ్చేసాయి. అరే ఎంత మిస్ అయిపోతున్నాం మనం అనిపించింది అనమాట. ఇదిగో ఇతనేమో బుడబుక్కల వాడు అనమాట, బుడబుక్కల వేషం అనేవాళ్ళు దీన్ని. ఇతను <clears throat> సరే బుడబుక్కల వాడు కదా ఏమన్నా మాట్లాడతాడేమో ఆయన భాషలో అంటే, అబ్బే రాదు సార్ ఊరికే వేషం వేశాను అన్నాడు. సరే ఏం చేస్తాం, సరే సర్దుకున్నాం అనమాట. ఇతను చూసాడా హరిదాస్ అనమాట. ఇతను ఈ హరిదాసు బాగుంది, వేషం అయితే బాగుంది, చక్కగా ఉన్నాడు కుర్రాడు. సరే వెళ్ళాను దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా నీ దగ్గర ఉన్నటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్ ఉంది కదా, దాంతో ఏమైనా వాయించగలవా అన్నాడు. అబ్బే వాయించలేండి బాబు, నాకు అసలు రాదు కీర్తన అన్నాడు. ఏమంటే దానికి వైర్ లేదుట, ఊరికే అది ప్లాస్టిక్ బొమ్మట అది. సరే ఇక ఇది చూసారు కదా, ఇది ఇదేమో గంగిరెద్దు, బో చాలా పవర్ఫుల్ అండి బాబు ఇది. దీన్ని ముందేం చేశానంటే దూరం నుంచి చూశాను, దగ్గరికి ఒక్క అడుగు వేయగానే అది ఇట్లా కొమ్ములతో ఊపడం మొదలుపెట్టింది. అమ్మో ఇట్లయితే మనకి చాలా డేంజర్ రా బాబు అనుకున్నాను. కానీ ఎందుకో దాన్ని ముట్టుకోవాలని అనిపించింది నాకు. ఇప్పుడు జల్లికట్టు అంటారు కదా తమిళనాడులో, అంటే ఈ పొగరబోతు ఎద్దుల్ని లొంగ తీసుకునేటువంటి ఆట అది. అలాంటి ఆట గుర్తొచ్చి సరే దీన్ని ఎలాగైనా సరే ముట్టుకోవాల్సిందే అనుకున్నాను నేను. అనుకున్న తర్వాత అప్పుడు ఇక నేనేం చేశానంటే ఇక చూశాను, చూసి దాని వైపు అలా చూస్తున్నానండి. అది కూడా నన్ను అలా చూస్తూనే ఉంది. ఇద్దరు చూపులు చక్కగా కలుసుకున్నాయి. మరి అదేమిటో చూపులు కలిసిన శుభవేళ అంటాం కదా, అలాంటిది ఏదో జరిగినట్టుంది. తర్వాత నెమ్మదిగా ఒక అడుగు ముందుకేశాను. అది చూద్దాం వీడి వాలకం ఏంటో అంది. పైగా నేను ఆ టైంలోనేమో ఎర్రటి దుస్తులు వేసుకున్నాను. నాకు కొంచెం భయం, సినిమాలో చూపిస్తుంటారు కదా ఎర్ర దుస్తులు వేసుకుంటే మరి మీద పడతాయి కదా ఆంబోతులు కానీ ఎడ్లు కానీ, అందుకని భయం అనమాట. కానీ నెమ్మదిగా నేను ముందుకు వెళ్ళి దాని కళ్ళల్లో కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉంటే అది కూడా ఏమిటో చిత్రం, నా వైపే అలా చూస్తూ కనిపించిందండి. కనిపించేటప్పటికల్లా ఇంకొంచెం ధైర్యం వచ్చింది నాకు. ధైర్యం వచ్చి కాస్త ఇంకొంచెం ముందుకెళ్ళాను. ఇంకొంచెం ముందుకెళ్ళగానే అది నెమ్మదిగా కూల్గా ఉన్నట్టు అనిపించింది. ఇది నాకు లొంగిపోతున్నది అనిపించింది. వెంటనే చెయ్యి వేశాను. ఏమల్లా ఎంతో ప్రేమగా చూస్తున్నది నా వైపు. ఓ అంటే జంతువులు కూడా ముందు మనల్ని చూసి ఎందుకు భయపడతాయంటే మనం ఏమైనా చేస్తామేమోనని, మనం ఏం చెయ్యము అని చెప్పి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి చక్కగా ప్రేమగా చూసామనుకోండి, అది పామైనా సరే ఇంకోటైనా సరే డైనోసార్ అయినా సరే అవి కూడా ప్రేమగా స్పందిస్తాయట. అలా నాకు ఈ గంగిరెద్దు మంచి దోస్త్ అయిపోయింది. మరి మీకు కూడా అలాంటి సంఘటనలు ఏమైనా జరిగాయా? జరిగితే మరి మా ఛానల్లో మీరు షేర్ చేసుకోవచ్చు. ఓకే, ఉంటాను మరి, బాయ్.